హలో అండి, అందరికీ నమస్కారం. మగ్గం వర్క్ నేర్చుకునే వారి కోసమేనండి ఈ వీడియో. మగ్గం వర్క్ నేర్చుకోవాలనుకునే వారికి మినిమం కావాల్సినండి నీడిల్ ఒకటి కావాలండి. అలాగే కాటన్ థ్రెడ్ కావాలండి. బిగినర్స్కి అయితే ఫస్ట్ కాటన్ థ్రెడ్తో ప్రాక్టీస్ చేసిన తర్వాత జరీ థ్రెడ్తో చేయండి అండి, అప్పుడు మీకు ఈజీగా ఉండిద్ది. బట్ ఒక జరీ థ్రెడ్ కూడా అయితే తెచ్చుకోండి. తర్వాత మనము ఫస్ట్ నేను చూపించినట్టుగా అలా ముడి వేసుకొని 2 థ్రెడ్స్ తీసుకోవాలండి కాటన్వి. లేదు ఒకటే ఉంది అంటే కనుక ఒకటేనే 2 లాగా చేసుకొని టై నాట్ చేసుకోండి. అలాగే నీడిల్ని దింపేటప్పుడు దింపేటప్పుడు మన సైడ్కి దింపుకొని పైకి తీసేటప్పుడు ఆపోజిట్ సైడ్లో తిప్పుతా ఆపోజిట్ సైడ్కి తీయాలండి. ఈ వీడియోలో నేను చూపిస్తున్నాను కదా, ఆ విధంగా తీయాలి. ఇలా కనుక మీరు ప్రాక్టీస్ చేస్తే కనుక మీకు ఈజీగానే వస్తుందండి. సో మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please do like, share and subscribe to my channel. అలాగే నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నేను పోస్ట్ చేసే అన్ని వీడియోస్ వస్తాయండి. ప్రతిరోజు నా ఛానల్లో ఒక వీడియో అయితే పోస్ట్ చేస్తానండి, మగ్గం వర్క్ బిగినర్స్ కోసం క్లాసెస్ లాగా అండి, ఫ్రీ క్లాసెస్ లాగా అండి. మీరైతే తప్పకుండా వీడియో చూడండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. సో నా వీడియోస్ చూస్తున్నందుకు thank you guys for watching all my videos.